హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చల్లగా ఏసీ ఆన్ చేసుకున్నాం, ప్రశాంతంగా ఆవకాయ పచ్చళ్ళు అవి పట్టేసాం, అంతా ఫ్రీ. ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్తలేదు, ఇంట్లోనే ప్రశాంతంగా ఉండండి. ఎండలు ఫుల్గా ఉన్నాయి, శుభ్రంగా వండుకుంటాం, తింటాం, టీవీ చూస్తాం. ఓకేనమ్మా? బీరకాయ పచ్చెనపప్పు మసాలా కర్రీ వండుదామని చెప్పి మిరియాల రసం పెట్టేసాం. మీకు ఆల్రెడీ పెట్టేసిన మనం చూపించకూడదు. ఓకేనమ్మా? రండి. మిరియాల రసం పెట్టి పక్కన పెట్టాను. ఇదిగో పచ్చెనపప్పు ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను రా. ఓకేనమ్మా? ఇదిగో బీరకాయ కేజీ 60 రూపాయలు అంటే వేసవకాలం కదా, బీరకాయ రేటు ఎక్కువ పెరిగిపోయింది. కూరగాయలు పెరిగిపోతాయి వేసవకాలం, ఎందుకంటే కూలోళ్ళు కోసేవాళ్ళకి కూలి పని ఎక్కువ. పనులోళ్ళు కూరగాయల వాళ్ళు జనం లేరనుకో పాపం, రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. ఓకేనమ్మా? ఇగో 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఇదిగో పసుపు, కారం, ఉప్పు, కొద్ది గరం మసాలా. ఇందులోకి మనము ఒక కరివేపాకు రబ్బ వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్టులు గట్టా వేయకూడదు బీరకాయలో. ఓకే బంగారం? కారం ఫుల్గా డబ్బాలో తీసుకున్నా, మిగిలిందని ఇందులో పెట్టుకున్నా. ఫ్రిడ్జ్లో తీసుకుని ఇలా పెట్టుకుంటాం. కనుమదంతా ఫ్రిడ్జ్లో పెడతాం. ఓకేనమ్మా? మంచైనా చెడైనా మీతో షేర్ చేసుకోవాలి. మీరు మా ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్. ఈవేళ మా మనవడికి బండి తీసాం. ఏంటమ్మా కంపెనీ? ఈవేళ అమ్మ వైశాఖ పౌర్ణమి, మంచి రోజు, కొత్త బండి తీసారు వాళ్ళ తాతయ్య గారమ్మ. టీవీఎస్ జూపిటర్ అంటమ్మా, 10 అంటమ్మా, 110 అంట, 1,30,000 అంటమ్మా. క్యాష్ పెట్టే తీసారు, ఫైనాన్స్ కాదు అది. పూజ చేయించుకొద్దామని చెప్పి వెళ్ళారు. ఎండ వచ్చేసింది, పూజారి లేడు గుళ్ళో, వినాయకుడి గుళ్ళో. సాయంత్రం వచ్చిన తర్వాత చక్కగా పూజ చేసి చూపిస్తారు మీకు. నేను వీడియో చేసినప్పుడు మీకు ఆ బండి చూపిస్తాను. ఓకేనా? మీతోనే పంచుకోవాలి ఆనందమైన బాధ అయినాను. అది మీరు మా ఫ్రెండ్స్, మా కుటుంబీకులు. అది నేను మీ కుటుంబీకురాలిని. నేను తెలిసినా తెలియకపోయినా అందరు నా వ్యూయర్స్ అయ్యారు కాబట్టి మీరు నా ఫ్రెండ్స్. ఓకేనమ్మా? ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. ఇదిగో బీరకాయ మగ్గుతుంది. పచ్చెనపప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసాను, హైలోనే పెట్టాను. మూకులు బాగున్నాయా? కామెంట్ పెట్టారా? మా భోజనాలు అయిపోయి ఇదిగో చారు పెట్టాను. ఇదిగో మరి మీకు చూపించుకోవడానికి మళ్ళీ అందులోను, అందుకని చెప్పి ఇదిగో మిరియాల రసం. ఓకే, ఇప్పుడు సాల్ట్ వేస్తాను. మొన్న కొన్న ఉప్పు పెద్ద ఘాటుగా లేదు, ఇప్పుడు ఇది ఘాటుగా ఉంది. కొంచెం ఉప్పు కసిగానే ఉంటుంది, తక్కువ వేసుకుందాం.
మా చెల్లి వచ్చింది ఏలుపూరు నుంచి. భోజనాలు చేసి సరేలే అని చెప్పి కూర ఉంది కదా వండేద్దాం, మీకు చూపించినట్టు ఉంటుంది, వీడియో చేసినట్టు ఉంటుంది. ఇదిగో కారం, ఏ డబ్బాకా స్పూన్ పెట్టుకుంటాం లేకపోతే తెలీదు. అదిగో అంతే, బీరకాయ కదా. కరివేపాకు వేసుకుందామమ్మా, బీరకాయలో కొత్తిమీర అవసరంలా. చాలా బాగుంటుంది బీరకాయ మసాలా కర్రీ, సూపర్ ఉంటుంది అన్నమాట. శనగపప్పు కదా, పప్పులే ఈ వేసవకాలం అంతా కూడా. ఇదిగో ఎంత కదా, అదిగో వేసేమన్నంత పప్పులు, పప్పు చారులు, చారులు అయ్యే పెట్టుకోవాలి ఇంక ఈ వేసవకాలం. పోసేస్తున్నా. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఒక ఉడుకు ఉడికాక కరివేపాకు రబ్బేస్తాను. ఇంకేముండదు, సింపుల్గా వండుకొచ్చింది, చక్కగా ఉంటుంది. ఒక ఉడుకు ఉడికాక చూపిస్తానమ్మా. ఇదిగో బంగారం, మాసం కూర సరిపోద్ది ఏంటి, ఎంత చక్కగా ఉంది చూడు. కరివేపాకే వేసుకోవాలి ఇందులోను అమ్మ, కొత్తిమీర గట్ట ఏం అక్కర్లేదు. ఉప్పు, కారం, పసుపు, అందంగా అంత గరం మసాలా, శనగపప్పు ఉడకబెట్టుకోండి అమ్మ. శనగపప్పు ఉడకబెట్టుకుని అలా చక్కగాను చక్కగా ఉంటుంది. మాసం కూర కూడా సరిపోతుంది, సూపర్ అయిపోయింది కూర. ఓకేనమ్మా, ఇలా వండుకోండి. నచ్చితే అందంగా వండుకోండి, నచ్చలేదు అనుకో అలా పక్కకి గెంటేయండి, నట్టం లేదు. చూడండి, పూర్తిగా చూడండి, చక్కగా చక్కగా చూసి మీకు నచ్చి వండుకున్న కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయం మీ ముందుకు వస్తుంది. ఎండల్లో బయట గట్ట తిరగండి అమ్మ, చక్కగా ఇంట్లో ఉండండి అమ్మ. ఆరోగ్యమే ఆరోగ్యం, ఎవరెవరు డబ్బు ఎవరైనా ఇస్తారు అప్పు, ఆరోగ్యం కాపాడుకోవాలి. ముసలమ్మలు గట్ట ఉంటారు అమ్మ, చూస్తూ ఉండండి అమ్మ, పలసన మజ్జిగ గట్ట ఇచ్చి. సరేనమ్మా, మరి మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనమ్మా, మరి బాయ్ బాయ్.